హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి థైరాయిడ్ డిస్ఫంక్షన్ వల్ల మన ప్రెగ్నెన్సీ పైన ఎలా ఇంపాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేటివి మన బాడీలో ఉన్న రీప్రొడక్టివ్ హార్మోన్స్ కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ హార్మోన్స్ డిస్టర్బెన్స్ జరుగుతుందో, అంటే ఇంబ్యాలెన్స్ జరుగుతుందో, అప్పుడు మన బాడీలో ఉన్న ఇతర హార్మోన్స్ కూడా డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావడం, లేదంటే ఎగ్ అనేది ప్రాపర్గా రిలీజ్ అవ్వకపోవడం, దీన్ని మనం యానోవులేషన్ అంటాం. ఈ కండిషన్ డెవలప్ అవ్వచ్చు. ది ఈ కండిషన్ వల్ల కన్సెప్షన్ అనేది న్యాచురల్గా పాసిబుల్ అవడానికి డిఫికల్ట్గా మారుతుంది. అంటే ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్గా జరగడానికి డిఫికల్ట్గా మారుతుంది. అంటే ఎగ్ ఏ టైంలో రిలీజ్ అవుతుంది మనకి ఐడెంటిఫికేషన్ సరిగ్గా ఉండదు కాబట్టి ప్రాపర్ టైంలో ఫెర్టిలైజేషన్ అనేది పాసిబిలిటీ ఉండదు. అదేవిధంగా ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ కామన్గా ఉంటాయి. పీరియడ్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే పీరియడ్స్ ఎక్కువగా రావడం, లేదంటే తక్కువ బ్లీడింగ్ అవ్వడం, అసలు పీరియడ్స్ రాకపోవడం, ఇలాంటి కండిషన్ అంటే కామన్గా చూస్తూ ఉంటారు. ఇదే కాకుండా లూటియల్ ఫేజ్ డిఫెక్ట్ అనేది కామన్గా ఉంటుంది. లూటియల్ ఫేజ్ డిఫెక్ట్ అంటే మన పీరియడ్ సైకిల్లో లూటియల్ ఫేజ్ అనేది లాస్ట్ ఫేజ్. ఈ ఫేజ్లోనే ఎగ్ ఫర్టిలైజ్ చేసిన తర్వాత ఆ ఇంప్లాంటేషన్ జరిగి, అంటే ఎగ్ అనేది ప్రాపర్గా గ్రోత్ అవడానికి హెల్ప్ అయ్యే ఫేస్ ఈ లూటియల్ ఫేజ్. ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల ఆ లూటియల్ ఫేజ్ అనేది ప్రాపర్గా ఫంక్షన్ జరగదు. దీనివల్ల ఎర్లీగా మిస్క్యారేజ్ జరగడం కామన్గా చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ థైరాయిడ్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా ఆ ప్రెగ్నెన్సీ అనేది కంటిన్యూషన్ అవడంలో డిఫికల్ట్గా మారుతుంది. కాబట్టి ఎర్లీగా అబార్షన్స్ అవ్వడం కామన్గా ఉంటుంది కండిషన్స్. ఇవే కాకుండా ఒకవేళ ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయినా కూడా ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల కొన్ని ఎఫెక్ట్స్ అనేవి కామన్గా ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే ప్రీమెచ్యూర్ బర్త్, ఎర్లీగా డెలివరీ అవ్వడం, లేదంటే బేబీ గ్రోత్ అనేది రెస్ట్రిక్ట్ అవ్వడం, మాల్ఫార్మేషన్స్ ఫామ్ అవ్వడం, లేదంటే అనీమియా డెవలప్ అవ్వడం, లేదా ఫ్లక్చుయేటింగ్ బ్లడ్ ప్రెషర్ డెవలప్ అవ్వడం, లేదంటే లో బర్త్ వెయిట్తో బేబీ పుట్టడం, లేదా ఎర్లీగా మిస్క్యారేజ్ జరగడం అనేది కామన్గా చూస్తూ ఉంటారు. ఇది థైరాయిడ్ డిస్ఫంక్షన్ అనేది మెయిన్గా ఆడవారిలోనే కాకుండా మగవారిలో కూడా కామన్గా ఉంటుంది. మగవారిలో ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేది డిస్టర్బెన్స్ అయినప్పుడు వారిలోని స్పర్మ్ యొక్క ప్రొడక్షన్లో కానీ, స్పర్మ్ యొక్క క్వాలిటీ, మొటిలిటీలో కానీ డిస్టర్బెన్స్ కాజ్ చేయడం జరుగుతుంది. ఇలా ఇంప్రాపర్గా స్పర్మ్ అనేది ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ అనేది పాసిబుల్ అవడానికి కష్టంగా మారుతుంది. కాబట్టి మనం ఈ థైరాయిడ్ హార్మోన్స్ ఏమైనా ఇంబ్యాలెన్స్ అయినట్టయితే ఎర్లీగా ఐడెంటిఫై చేసుకొని ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసుకోవడం అవసరం. మీరు కనుక ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు.
అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ని మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా మీ వెబ్ ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, అదేవిధంగా సంతానం లేని సమస్యలకు సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా వాళ్ళ యొక్క ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option for safe, effective and happy life.
Fidicus Homeopathy.